నా పేరు నీళ్ళ మహేష్ మహబూబాబాద్ పట్టణంలో మన యొక్క దుకాణం షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మన యొక్క షాప్ నందు కుట్టు మిషన్స్కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనగా కొత్త మిషన్స్ అమ్మడానికైనా కుట్టు మిషన్లకు సంబంధించినటువంటి రిపేరింగ్స్ అయినా దయచేసి గుర్తుపెట్టుకోండి కుట్టు మిషన్స్లలో అనేక రకములైనటువంటి అనగా కుటు మిషన్స్లలో చిన్న మిషన్స్ చిన్న మిషన్స్లలో టైలర్ మోడల్ డీలక్స్ మోడల్ లింక్ మోడల్ అనేటటువంటి మూడు విభాగాలున్న మిషన్స్ ఉంటుంది పెద్ద మిషన్స్లలో రౌండ్ బేస్ నాలుగు కలికల బేస్ ఉంటుంది అలాగే పాయింట్ లాక్లో కంపెనీకి తగ్గిన విధంగా నాణ్యతలు పెంచు తగ్గులు ఎగ్జామ్ మిషన్లలో సైన్స్ సిస్టమ్ గేర్ సిస్టమ్ రకాలు ఉంటుంది కంప్యూటర్ మిషన్స్లలో ఇండియన్ మిషన్స్ అసెంబ్లీ రిఫిటింగ్స్ మిషన్స్ ఉంటుంది దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకులందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియపరచేటటువంటి విషయం ఏమిటనక కుర్పు మిషన్కి సంబంధించినటువంటి ఎలాంటి వివరములు కావాలనుకున్నా మోసపోకుండా మీ డబ్బులు ఆదా చేసుకోవాలన్న ఆలోచన మీకు కనుక ఉన్నట్లయితే నా యొక్క నెంబర్ని సంప్రదించి మీకు కుటుమిషన్ పరంగా ఏదైనా సలహాలు కానీ సూచనలు కానీ కావాలి అని కోరుకునేటటువంటి ప్రతి ఒక్కరూ నా యొక్క నెంబర్కి కాల్ చేసి మీకు ఉన్న కుటుమిషన్ పరంగా ఉన్న సమస్యలకు పరిష్కారం నన్ను అడగవచ్చు దయచేసి గమనించండి కుటుంబిషన్ పరంగా చిన్న మిషన్స్ చూద్దాం ఉదాహరణకు చిన్న మిషన్స్లలో జలందర్ ఫిట్టింగ్ లుధియానా ఫిట్టింగ్ ఢిల్లీ ఫిట్టింగ్ అనేటటువంటి మూడు రాష్ట్రాల మిషన్స్ ఉంటాయి ఇందులో తక్కువ డబ్బులు కావాలి తక్కువ డబ్బులతో కస్టమర్కి అమ్మాలి అనుకుంటే నాణ్యత పరంగా తక్కువ ఇంకా కొంచెం మెరుగ్గా ఉండాలంటే లుదియానా బేసిక్ ఇంకా అంతకు మించిన క్వాలిటీ పరంగా ఉండాలంటే ఢిల్లీ ఫిట్టింగ్ అలా బ్లాక్కి సంబంధించినటువంటి ఏ మిషన్స్లోనైనా మూడు రకాల అంటే మూడు స్టేట్లకు సంబంధించినటువంటి మిషన్స్ ఉంటుంది దయచేసి గమనించండి మిషన్స్లలో అసెంబ్లీ ఫిట్టింగ్ అనేది ఏది కూడా ఉండదు కంపెనీకి సంబంధించినటువంటి రిజిస్టర్ అంటే ఎవరిదైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుందో వారికి వద్ద నుండి డీలర్స్ ఉదాహరణకు ఓ పదివేల రేంజ్లో ఓ తొమ్మిది వేల రేంజ్లో అమ్మాలి అని కనుక వాళ్ళు ఆలోచిస్తున్నట్లయితే డైలీ ఫిట్టింగ్ని సిఫారసు చేస్తారు ఇంకా తక్కువలో కావాలంటే లూనియానర్ ఫిట్టింగ్ వస్తుంది ఇంకా తక్కువలో కావాలంటే జలలిందర్ ఫిట్టింగ్ వస్తుంది కానీ కుటుంబిషన్ పరంగా ఉండేటటువంటి ప్రైజ్లో ఖచ్చితగ్గులలో టేబుల్స్ మారుతుంది మిషన్ బాడీ మారుతుంది స్పేర్ పార్ట్ మారుతుంది కింద తొక్కేటటువంటి స్టాండ్స్లలో అంటే కింద తొక్కేటటువంటి స్టాండ్స్ విభాగంలలో బీడ్ స్టాంట్ ఐరన్ స్టాండ్ అనేటటువంటి విభాగాలు ఉంటాయి అయితే కుటుంబిషన్ పరంగా మీకుండేటటువంటి సందేహాలు ఏమైనా కావచ్చు మీకు తెలిసి ఉన్నట్లయితే నన్ను సంప్రదించవచ్చు లేదా తెలియలేదు ఏ మిషన్ కొనుగోలు చేస్తే బాగుంటుంది మన దగ్గరనే నేను చెప్పడం లేదు మీ పట్టణంలో ఏ దుకాణంలోనైనా మీరు కొనుగోలు చేయాలనుకున్నా నన్ను సంప్రదించవచ్చు మిత్రులారా నేను మీకు ఫ్రీగా సజెషన్ ఇస్తే నాకు వచ్చేది ఏమీ లేదు కానీ కుటుంబ మిషన్ పరంగా ఎక్కువ నాణ్యత తీసుకోవాలని కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి సహాయం చేయడం కొరకు మాత్రమే నా యొక్క ఫోన్ నెంబర్ని మీకు తెలియపరుస్తున్నాను ఫ్యూచర్లో మనకు సంబంధించినటువంటి షాప్ నుండి కుటుంబిషన్స్కు సంబంధించిన రిపేరింగ్ విభాగం కానీ మిషన్స్ మోడల్స్ కానీ ఎంతెంత రేట్లలో వస్తుంది అనేటటువంటి వీడియోస్ కూడా అతి త్వరలో మన ఛానల్ నందు అప్డేట్ చేయబోతున్నాను మిత్రులారా దయచేసి గమనించండి మీ వద్దలోనే నాకు అమౌంట్ ఇవ్వమని నేను మిమ్మల్ని ఏం అడగడం లేదు నా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైషన్ చేయండి మీ ఇంటి పరంగా కుటుంబం ఉన్నట్లయితే ఏదైనా ప్రాబ్లం ఉన్నా నాకు తెలిసినటువంటి సలహాలు సూచనలను మీకు తెలియపరుస్తాను కుటుంబం పరంగా కొనుగోలులో కానీ సహాయ సహకారాలు అందిస్తాను మిత్రులారా నా యొక్క వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ నేను తెలియపరిచేటటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే మాత్రమే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్స్ ఇవ్వండి అలాగే మీ మిత్రులతో కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్షన్ చేయించండి దయచేసి గమనించండి కుట్టుమిషన్ పరంగా కొనుగోలులో మోసపోకండి ఒక్కసారి నాకు కాల్ చేయండి మీ పట్టణంలో ఉండేటటువంటి మోడల్స్ ఏమైనానో పర్వాలేదు మీరు ఎక్కడైనా కొనుగోలు చేయండి మీకు నా యొక్క సలహాలు సూచనలు నా యొక్క సహకారం తీసుకోవాలని కనుక మీరు భావించినట్లయితే మాత్రమే నాకు కాల్ చేయండి నా యొక్క ఫోన్ నంబర్ నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ నైన్ ఫోర్ టూ ఫైవ్ జీరో టూ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ